ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్లుగా గత ప్రభుత్వం తలా తోక లేకుండా తెచ్చిన ఇంటింటికి రేషన్ పంపిణీ వ్యవస్థ నేటితో రద్దు. వీధి చివర్లో, ఊరి బయటో వ్యాన్ ముందు క్యూలైన్లలో నిలబడే పని లేదు. ఇప్పుడు వ్యాన్ వస్తుందా అని ఎదురుచూపులు అవసరం లేదు. ఆ వ్యాన్ కోసం మన పనులు మానుకొని సెలవు పెట్టవలసిన పని లేదు. అన్నిటికీ మించి బియ్యం స్మగ్లింగ్ ఇక ఉండదు. నేటి నుంచి దర్జాగా మీకు టైం ఉన్నప్పుడు మీ గ్రామంలోని రేషన్ షాప్కి వెళ్ళండి. ప్రతి నెల 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు రేషన్ షాపులు తెరిచే ఉంటాయి. మీ పని ఆపుకొని వెళ్ళవలసిన పని లేదు. వీధి చివరన లైన్లో నుంచునే పని లేదు. దివ్యాంగులు, 65 ఏండ్ల పైబడిన వృద్ధులకు ఇంటి వద్దే రేషన్ పంపిణీ చేయడం జరుగుతుంది.
షిఫ్ట్ చేయించారా?
షిఫ్ట్ చేయమని షిఫ్ట్ చేశాను. ఏదేదో పెట్టేశారు, ఏదేదో చేసేస్తామని.
ఇప్పుడు సంతోషం కదా?
చాలా సంతోషంగా ఉంది సార్, చాలా సంతోషం.
ఇచ్చేస్తాను.
చూడండి.
ఇటు చూడండి,
ఇటు చూడండి సార్.
చేయండి పక్కన. Okay sir.
రాగులు ఇస్తాం, రాగులు, రాగులు.
సార్, చూడండి అమ్మా, చూడండి.